మనము ఎంతసేపు ఎదుకులాడుతున్నాం కదా, ఆ సులీస్ మినర్వా ఎవరు ఇంతకు, ఆ దేవత ఎందుకంత ఫేమస్, వీళ్ళు మొత్తం రోమన్స్ అందరు కూడా ఎందుకంత ఇంపార్టెన్స్ ఇచ్చారని. మొత్తానికైతే ఆ దేవతను మీకు ఇప్పుడు చూపిపోతున్నాను. మీకు ఏమైనా కోరికలు ఉంటే కోరుకోండి, నెరవేరితే కమెంట్లో నెరవేరినాయని పెట్టండి. చూపిపోతున్నాను. సులీస్ మినర్వా చూడండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. నో వండర్ ఇది ఎందుకు ఇంత ఈ దేవత ఫేమస్ అనేది నాకైతే తెలియదు. కాకపోతే మాత్రం చూడండి, మొత్తం ఈ హాట్ స్ప్రింగ్స్ ఫామ్ కావడానికి మెయిన్ రీజను. ఇప్పుడు మనం ఏంటంటే టెంపుల్లోకి వచ్చేసినాం ఆల్రెడీ. ఓకే, ఇక్కడ మీకోసం కాసేపు ఆపుతాను. ఏదైనా కోరికలు ఉంటే మొక్కోండి, ఆ కోరిక నెరవేరితే మాత్రం కమెంట్లో పెట్టండి. ఎక్సలెంట్ ఉంది అసలు, అదిరిపోయింది. చూడండి, హెడ్ ఆఫ్ సొలీస్ మినర్వా ఇక్కడ అనమాట. ఇది ఫ్రంట్ నుంచి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఇక్కడ సొలీస్ మినర్వా దగ్గరికి అయితే వచ్చేసినాం మనము లాస్ట్కు. మొత్తం అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చిన తర్వాత అసలు ఏంది స్పెషల్ అనేది నాకు తెలియదు. కాకపోతే నేను మన సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలని చెప్పేసి సునీస్ మినర్వాకు ఒక దండం పెడుతున్నాను మీకోసం అని చెప్పేసి. తల్లి మా సబ్స్క్రైబర్స్ అందరినీ చల్లా చూడు, వాళ్ళు కోరిన కోరికలు అన్నీ తీర్చు సునీస్ మినర్వా. రోమన్ గార్డెన్ కూడా మొక్కినాము. సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ కొట్టకుంటే మాత్రం నెరవేరవు. ఇప్పుడు ఇంతకుముందు మనకు రోమన్ టైంలో వీళ్ళు కంప్లైంట్స్ ఎలా రిజిస్టర్ చేసుకునేది అనేది చూస్తున్నాం మనం ఇక్కడ. చూడండి, ఇవి ఉన్నాయా, ఇవన్నీ కూడా వేరియస్ కంప్లైంట్స్ అనమాట. డిఫరెంట్ టైమ్స్లో ఎప్పుడైతే థెఫ్ట్ జరిగిందో అప్పుడు డిఫరెంట్ దాని కంప్లైంట్ రెజల్యూషన్స్ అన్నీ రాసుకున్నారు వాళ్ళు ఇక్కడ. సో అప్పట్లో కంప్లైంట్లు అనేవి ఇట్లా రిజిస్టర్ చేసుకునేటోళ్ళు. మీవేమైనా కంప్లైంట్లు ఉంటే ఇక్కడ ఏమైనా చూడండి, ఇక్కడ చూడండి కంప్లైంట్లు ఇవి రీస్టోర్ చేసిన తర్వాత ఇలా ఉన్నాయి అన్నమాట. సో బేసికల్గా ఇలాంటి వాటి మీద కంప్లైంట్స్ అనేవి రాసుకునేవాళ్ళు. అండ్ అవన్నీ ఇలాంటి వాటి మీద రాసుకునేవాళ్ళు కంప్లైంట్స్ అన్నీ కూడా. అవన్నీ కూడా రీస్టోర్ చేస్తే ఇలా ఉన్నాయి. బాగుంది, కంప్లైంట్లు బాగా రాసుకున్నారు. ఇప్పుడు మనము మామూలుగా మన ఊర్లలో కూడా మనకు బాగా తెలుసు కదా, మనం ఏదన్నా టెంపుల్కి వెళ్ళినప్పుడు కాయిన్స్ను దాంట్లో డ్రాప్ చేస్తూ ఉంటాము. అట్లే ఇక్కడ హాట్ స్ప్రింగ్స్లో కూడా వీళ్ళు ఇక్కడ చూడండి ఇన్ని కాయిన్స్ను డ్రాప్ చేసినారనమాట. సో అప్పట్లో రోమన్స్ వచ్చినప్పుడు అంతా కూడా ఇన్ని కాయిన్స్ను డ్రాప్ చేసేవాళ్ళు. డిఫరెంట్ కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు డ్రాప్ చేసిన కాయిన్స్ను అంటే రిట్రీవ్ చేసిన కాయిన్స్ను చూస్తే మీకు వేరే వేరే కంట్రీస్ నుంచి వచ్చినట్లు క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. దీంట్లో గోల్డ్ కాయిన్స్ కూడా ఉన్నాయి, 2 గోల్డ్ కాయిన్స్ ఇక్కడ.
ఆ 2 గోల్డ్ కాయిన్స్ కూడా వేసినారనమాట. సో ఇదంతా ఏంటంటే వేరియస్ కంట్రీస్ నుంచి రిట్రీవ్ చేసిన లిస్టు చూస్తే బాగానే వచ్చినారు జనాలు. మరి ఆ మినర్వా దేవత ఏం చేస్తుందో కానీ మీరు కూడా మొక్కోండి ఒకసారి, ఎందుకైనా మంచిది, పనికొస్తుందేమో. మొత్తానికైతే రావాల్సిన ప్లేస్కి వచ్చేసినాము. That's nothing but great bath. So great బాత్కి అయితే ఇలా వెళ్ళాలంట. మనము ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళేసి గ్రేట్ బాత్లో ఏముందో చూద్దాము. అసలు ఇక్కడికి వస్తేనే ఆ వైబే వేరే రకంగా ఉంది, అదో లెవెల్లో ఉందన్నమాట. సో వెళ్తూ ఉన్నాము గ్రేట్ బాత్ దగ్గరికి ఇప్పుడు. సో ఇక్కడైతే స్టెప్స్ ఉన్నాయి మనకు. ఎవరైనా ముసలోళ్ళు ఉంటే వాళ్ళకు లిఫ్ట్ కూడా, అంటే లిఫ్ట్ అంటే లిఫ్ట్ కాదు, అది ఒక లిఫ్టింగ్ దీనిలాగా ఉందన్నమాట. సో ఇక్కడ ఏదో మరి ఒకటైతే పెట్టినారు, చూద్దాము. ఒక ఫౌంటైన్ లాగా అయితే పెట్టినారు మరి గ్రేట్ బాత్కు. అది ఏమైనా ఒరిజినల్ హాట్ స్ప్రింగ్సా అనేది తెలీదు, చూద్దాము. వావ్, అదిరిపోయింది అసలు. అబ్బాబ్బాబ్బాబ్బా, పొగలు వచ్చేస్తున్నాయి ఇక్కడ. యాక్చువల్గా ఇది కదా మనం ఎక్స్పీరియన్స్ చేయాల్సింది. అదిరిపోయింది. బా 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 బా. ఇది చూడండి, పొగలు కనపడుతున్నాయి అనుకుంటున్నా మీకు. అదిగోండి, ఏదో స్టీమ్ పెట్టినట్టు. వాటర్ అయితే మాత్రం ఇదిగో అద్దిరి అంటే అద్దిరిపోయింది. ఇక్కడ ఇది ఒరిజినల్ హాట్ స్ప్రింగ్స్ అన్నమాట. దీని నుంచే మొత్తం స్టోరీ స్టార్ట్ అయింది. సో ఇక్కడికి రోమన్స్ వచ్చేసి ఈ హాట్ స్ప్రింగ్స్ను, న్యాచురల్ హాట్ స్ప్రింగ్స్లో స్నానం చేద్దాం అనుకోవడము, దానికి ఈ దేవతను రప్పియడము. చూడండి, మొత్తం స్టీము, విపరీతమైన స్టీమ్ అంటే విపరీతమైన స్టీమ్ ఇక్కడ. నేను జూమింగ్ చేస్తాను మీకోసము. Wow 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 wow. ఇది చూడండి, వావ్, పొగ వచ్చేస్తుంది బయటికి. కరెక్ట్గా అక్కడ లైట్ కూడా పెట్టినారు పొగ దగ్గర. అద్దరిపోయింది. ఇది చూడండి, వావ్ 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 వావ్, అదిరి అంటే అదిరి. చూడండి, ఆ వెనకాల నుంచి వస్తున్నాయి ఇవి హాట్ స్ప్రింగ్స్. మరి ఇక్కడ ఏమైనా వోల్కనో కింద ఉందో లేదో తెలియదు మనకు. చూడండి, I can feel it. యాక్చువల్గా మనకు చూడండి, మొత్తము వేడిగా తగులుతుంది చేతికి. మొత్తం ఇట్లా పెడితేనే చెమట వచ్చేస్తుంది చేతికి, అంత బాగుంది, సూపర్. ఇప్పుడు మనం ఇందాక అక్కడ హాట్ స్ప్రింగ్స్ చూసాం కదా, ఆ హాట్ స్ప్రింగ్స్ వాటర్ అంతా కూడా ఇక్కడ నుంచి డ్రైన్ అవుతాయి అన్నమాట. సో ఇది రోమన్స్ డ్రైనేజ్ సిస్టము చూపిస్తా చూడండి. ఇక్కడ నుంచి జూమింగ్ చేస్తాను మీకోసము.
ఇదిగో. సో మొత్తం హాట్ స్ప్రింగ్స్ అంతా కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఇదంతా కూడా రోమన్ డ్రైన్. సో ఇక్కడ హాట్ స్ప్రింగ్స్లో దేవునికి దండం పెట్టుకొని మనము కాయిన్ వేద్దాం అనుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలని, మా సబ్స్క్రైబర్స్ కోరుకున్న కోరికలు అన్నీ తీర్చేలా చూడు ఓ మినర్వా తల్లి, <laughs> సులిస్ మినర్వా తల్లి అని చెప్పి కోరుకొని మనము ఈ నదిలో అయితే hot springs, natural hot స్ప్రింగ్స్లో అయితే వేయబోతున్నాను దీన్ని. ఇక్కడైతే రష్ బాగుంది, కొంచెం ఒక్క నిమిషం ఓపిక పట్టండి, వేసేస్తాను. ఓకే, వచ్చింది మనకు స్పేసు. చూడండి, అందరూ మా సబ్స్క్రైబర్స్ అందరూ కోరుకున్న కోరికలు తీరాలని కోరుకుంటూ, నాకు మన సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ వేసేస్తున్నాను. ఓం నమ శివాయ. ఓం మినర్వా తల్లి, చల్ల చూడు తల్లి. మనము ఎంతసేపు దేనికోసమైతే వెయిట్ చేసినామో అది మన కళ్ళెదురుగానే ఉంది. ఇప్పుడు చూపిపోతున్నాను, అద్దరిపోయింది అసలు. చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంది మొత్తము ఆర్కిటెక్చరు. ఇదంతా కూడా మీకు ఇట్లా పైకి లేపి చూపిస్తాను. వావ్ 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 వావ్, అస్సలు ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఇది చూడండి, అసలు చాలా బాగుంది ఆర్కిటెక్చర్ అయితే మాత్రం అద్దరిపోయింది. మీకు ఇక్కడ నుంచి చూపిస్తా చూడండి, ఇది చూడండి, సూపర్ ఉంది. ఈ రోమన్స్కు నిజంగా మనము ఇది చూడండి, మొత్తం ఫైరు. ఇక్కడ చూడండి, ఇది మొత్తం రిప్లికా చేస్తున్నారు. ఎగ్జాక్ట్గా ఆ టైంలో హాట్ స్ప్రింగ్స్ ఎలా ఉండేవి అనేది మీకు ఇక్కడ పర్ఫెక్ట్గా మొత్తం ఫైర్ లాగా పెట్టేసి చూడండి, అదిరిపోయింది కదా, అసలు మామూలుగా లేదు. ఇది చూడండి, మొత్తం ఆ టైంలో ఫైర్ ఇలా ఉండేదన్నమాట, చుట్టూ ఫైర్ ఉండేది. అండ్ రోమన్స్ వచ్చేసి ఇక్కడ స్నానం చేసేవాళ్ళు అనమాట. ఇది హాట్ స్ప్రింగ్. హాట్ స్ప్రింగ్ అయితే ఇది. ఇదిగోండి, ఇది ఈ మూమెంట్ కోసమే ఇంతసేపు మనము నడుచుకుంటూ వచ్చింది. అదిరిపోయింది అసలు. ఇక్కడ మీకు ఇదంతా చూస్తే అసలు మొత్తం రోమన్ కల్చర్ను మీకు క్లియర్గా ఇండికేట్ చేస్తుంది చూడండి. అంటే ఇక్కడ మీకు ఈ ఫైర్ కానీ లేకపోతే ఇదంతా చూస్తే ఈ చుట్టూ ఇది చూడండి ఫైర్.
అదిగోండి మన ఒలింపిక్ జ్యోతిలాగా పెట్టినారు. సో అప్పట్లో రోమన్స్ ఏంటంటే వాళ్ళకు లైట్ ఉండేది కాదు కదా, ఇలా చుట్టూ ఫైర్ పెట్టేసి పూజలు చేసేవాళ్ళు అనమాట. చూడండి అద్దరిపోయింది అసలు. ఆమె చూడండి ఇప్పటికి కూడా అసలు ఈ మొత్తం రిప్లికా అంతా పైన ఉన్నదంతా కూడా మీకు ఈ హాట్ స్ప్రింగ్స్లో కనబడతా ఉంది. ఎంత అద్భుతంగా ఉందంటే ఇది చూడండి, ఇదంతా రిప్లికా. సూపర్ అంటే సూపర్ ఉంది ఇది, నాకైతే భలే నచ్చింది. చూడండి ఎన్ని వేల సంవత్సరాలు అయినా సరే ఎంత క్లియర్గా ఉందో చూడండి ఇది. అదిగోండి మొత్తం సూపర్ అంటే సూపర్. అదిగో ఫైర్తో సహా ఎంత క్లియర్ కనబడుతుందో చూడండి. Super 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 super. So రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసినాము. ఎంత తిరిగి ఎంతసేపు వెయిట్ చేసిన ప్లేస్ అయితే వచ్చేసినాము. ఇక్కడ గోల్డ్ తల్లి అయితే ఈ వాటర్ని టచ్ చేస్తా అంటుంది. రోమన్స్ స్నానమాడినటువంటి ప్రదేశం ఇది. సో ఇటువంటి ప్రదేశము అంత కంపు కంపు లేపినారు. ఒకసారి టచ్ చేద్దాం. చల్లగా ఉన్నాయి.
But I want to put my whole hand.
So మొత్తానికి అయితే రోమన్స్ స్నానమాడిన ప్రదేశాన్ని టచ్ చేసినాము. వెనక్కి ఇది చూడండి, ఇది టచ్ చేస్తే వాటరు చెయ్యి పచ్చగా అయిపోతుంది అసలు. చూడండి, దీని ఏంది ఏదో శానిటైజ్ చేయాలో అయితే తెలియట్లేదు ఈ వాటర్ని. చూద్దాం, పొయ్యి అయితే ముందు శానిటైజ్ చేసుకుందాము ముక్కు పెట్టుకునే ముందే. Okay, let's go.
Okay. ఇంకా
సో ఇప్పుడైతే మనము గ్రేట్ బాత్ నుంచి ఈస్ట్ బాత్కి వెళ్తున్నాము. ఇదంతా కూడా వాళ్ళ ప్రైవేట్ పూల్ లాగా ఉంది చూస్తుంటే. సో ఇక్కడ వాళ్ళు చేసే యాక్టివిటీస్ అయితే మనకు ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు చూడండి. సో ఇక్కడ కింగ్ ఉన్నాడు కదా, సో కింగ్కు డ్రెస్సింగ్ చేస్తున్నారు. అండ్ ముగ్గురు క్వీన్స్ కూడా ఉన్నారనమాట. సో వీళ్ళంతా ఏంటంటే ఇక్కడికి వచ్చేసి ఇక్కడ స్నానం చేసేసి ఇలా డ్రెస్అప్ అయిపోయి తర్వాత ఇక్కడ రిలాక్స్ అయిపోయే వాళ్ళు అనమాట. సో ఇది రిలాక్సింగ్ ప్లేసు మీకు చూపిస్తున్నా చూడండి. కానీ పైన మాత్రం సెట్టింగ్ అయితే అదిరిపోయింది. ఇదిగోండి, ఇదంతా కూడా అప్పట్లో నాకు తెలిసినంత వరకు వాటర్ ఉండేవి, ఇప్పుడు వాటర్ అయితే లేవు. ఇలా ఉండేదన్నమాట. సో మొత్తానికైతే రోమన్స్ బాగా ఎంజాయ్ చేసేవాళ్ళని నాకు అర్థమైంది. చూడండి, ఇదంతా కూడా మసాజ్ ప్లేస్ అన్నమాట. అంటే ఇక్కడ మనకు వీళ్ళు రోమన్స్ ఎవరైతే వచ్చేవాళ్ళో ఈ కింగ్ వీళ్ళంతా కూడా ఫుల్ ఈ స్టోన్స్ మీద అక్కడ హాట్ స్ప్రింగ్స్లో రిలాక్స్ అయిపోయి ఫస్ట్ ఆ హాట్ వాటర్ అంతా కూడా తర్వాత ఇక్కడికి వచ్చి ఇక్కడ మసాజ్ చేయించుకునేవాళ్ళు. చూడండి, ఫుల్ థాయ్ మస్సా అన్నట్టే ఉంది చూస్తుంటే. ఇదిగోండి, ఇప్పుడు ఏంటంటే ఓన్లీ లేజర్తో రిఫ్లెక్షన్ పెట్టినారు. కాకపోతే ప్రీవియస్లో కూడా ఇదే స్టోన్స్ మీద వీళ్ళు ఇక్కడ మసాజ్ చేయించుకునే వాళ్ళు అనమాట. సో ఈ స్టోన్స్ మీద ఇదంతా కూడా ఆ ప్లేసే. మీకు మళ్ళీ డిస్ప్లే ఆన్ అవుతుంది, ఒక 2 సెకండ్స్లో చూపిస్తాను. ఇక్కడ జరిగే యాక్టివిటీస్ ఈస్ట్ బాత్లో ఇవి అన్నమాట. వచ్చేసి ఇక్కడ మొత్తము రిలాక్సింగ్ సెంటర్ లాగా ఉండేది ఇది. ఆ పక్కన ఉన్న దగ్గర షవర్ చేయడము, షవర్ చేసి ఇక్కడికి వచ్చి ఇదన్నమాట. చూడండి, మసాజ్ పార్లర్. ఇది ఎంజాయ్ చేసేవాళ్ళు మొత్తానికైతే. చేంజింగ్ రూమ్ అంట యాక్చువల్గా. చూడండి, అక్కడంతా స్నానం చేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ చేంజ్ చేసుకునేవాళ్ళు డ్రెస్సులు. ఇదిగోండి, ఇక్కడ మొత్తం రెడీ అయిపోయి అక్కడికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మన కళ్యాణ మండపాల్లో ఎలా ఉండేదో అలాగనమాట, యాజ్ it ఈస్గా. ఇది రోమన్స్ జిమ్ చేసే ప్లేస్ అనమాట. చూడండి, ఎర్రా ఇట్లా. ఓ అమ్మాయిలు కూడా చేస్తారు జిమ్ములు. ఫుల్ జిమ్ చేసి బాడీ పెంచినారు వీళ్ళు. ఓ జిమ్ కాదు, ఏదో గేమ్ ఆడుతున్నారు యాక్చువల్గా వీళ్ళు. కాకపోతే ఇది మంచి ఎక్సర్సైజ్ లాగా అనమాట. అంటే వీళ్ళు ఒరిజినల్గా ఎలా ఉండేవాళ్ళో తెలియదు, కానీ వీళ్ళు పెట్టిన ఈ ఇది మాత్రము, ఇదిగో వాలీబాల్ కూడా ఆడుతున్నారు. మధ్య నెట్ ఏం లేదు, కాకపోతే వాలీబాల్ ఆడుతున్నారు. ఇదిగోండి, ఏమైతే డంబెల్స్ ఎత్తుంది, డంబెల్స్ రాతితో చేసినట్టున్నారు చూస్తుంటే, అవి రాతి డంబెల్స్. ఇక్కడైతే ఏదో కేజ్ లాగా ఉంది, ఏంటనేది చూద్దాము. Roman baths clore learning centre. Oh learning centre అంటే ఇది ఎక్సలెంట్ అసలు. School entrance only, no public access. So మనకైతే యాక్సెస్ లేదు, కాకపోతే అప్పట్లో వాళ్ళ స్కూలా ఏంటి అనేది తెలియదు మనకు. ఇది పైన ఉన్నట్లుంది, ఇప్పుడు లోపల చూస్తే మీకు చూడండి, ఇదిగో ఇక్కడి నుంచి వెళ్ళాలి. సో ఇక్కడి నుంచి పైకి వెళ్తే స్కూల్ ఉన్నట్టుంది, తెలీదు మొత్తానికైతే. మనకైతే యాక్సెస్ లేదు దానికి, మనకైతే యాక్సెస్ లేదు.
ఇదైతే నాకేం అర్థం కాలేదు యాక్చువల్గా. ఇదంతా కూడా వెస్టర్న్ పూల్స్కు ఇక్కడ నుంచి కనెక్ట్ అయ్యేది అని రాశారు రోమన్స్కు. కాకపోతే ఇక్కడైతే మొత్తం ఇటుకల్లాగా ఏదో పెట్టినారనమాట. మరి ఎందుకు అనేది అయితే మాత్రం తెలియదు నాకు. సో ఇది వచ్చేసి వెస్ట్ హాట్ స్ప్రింగ్. దీంట్లో తల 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 మెరుస్తున్నాయి చూసినారా, ఏంటి అనుకుంటున్నారు అవి? ఎవరికైనా ఇప్పుడే గెస్ట్ చేయగలిగితే కమెంట్లో పెట్టండి. అవన్నీ కూడా కాయిన్స్ చూడండి, జూమిన్ చేసి చూపిస్తాను మీకు. అందరూ మన ఊర్లలో కదా నదుల్లో కాయిన్స్ వేస్తారు కదా, అట్లా వేసినారు. సో ఈ కాయిన్స్నే కలెక్ట్ చేసి అక్కడ పెడుతున్నారేమో అనుకుంటున్నాను నేను. సో మొత్తానికైతే ఆ బీసీ కాలంలో కలెక్ట్ చేసినవి అయితే పెట్టినారు. ఈ లేటెస్ట్ కాయిన్స్ అన్నీ కూడా నాకు తెలిసినంత వరకు కలెక్షన్ అనేది ఆపేసి ఉంటారు అనుకుంటున్నాను. ఇది చూడండి బెరిచిపోతున్నాయి కదా మొత్తము. బంగారు కాయిన్స్ ఏమైనా వేసినారో ఏమో తెలియదు. చూడండి ఇప్పుడు లైటింగ్ కూడా ఆన్ చేశారు. లైటింగ్ ఆన్ చేసే కొద్దీ మనకు ఎన్ని కాయిన్స్ ఉన్నాయి చూడండి. సో మొత్తం కోరికలు అంటే ఇంతమందికి ఎన్ని రకాల కోరికలు ఉన్నాయన్నమాట ఇక్కడ కూడా. సో వీళ్ళందరూ కోరికలు కోరుకొని ఈ పాండ్లో ఈ హాట్ స్ప్రింగ్లో వేసినారనమాట ఆ కాయిన్స్ను. ఆ కాయిన్స్ తీసుకొని ఆ మాత ఎవరైతే ఉన్నారో ఆమె వీళ్ళ కోరికలు తీరుస్తుంది. ఇప్పుడు బాగా లైటింగ్ వచ్చింది చూడండి. ఇప్పుడు మీకు చూపిస్తాను కాయిన్స్ను క్లియర్గా. అదిగో చూడండి, వీళ్ళందరూ కోరికలు కోరుకొని ఇక్కడ కాయిన్స్ వేసినారు. యా దేవత తీరుస్తుందో తెలీదు వీళ్ళ కోరికల్ని. ఇదిగో ఇప్పుడు మీకు క్లియర్ కనపడుతున్నాయి అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా కాయిన్సే. మీకు ఆ డాట్స్ ఏవైతే కనపడుతున్నాయో అవన్నీ కూడా కాయిన్సే అనమాట. నాన్న సో గోల్డీ కూడా కాయిన్ వేస్తానంది. మీకు కోరిక ఏముంది అంటే, ఏందిరా నీ కోరిక?
Huh?
అందరూ బాగుండాలి,
అందరు బాగుండాలి,
అందులో మేము ఉండాలి,
అందరూ మేముండాలి,
అందరు మా సబ్స్క్రైబర్స్ అయితే ఇంకా ఇంకా బాగుండాలి,
అందరూ
ఇంకా ఇంకా బాగుండాలి మా సబ్స్క్రైబర్స్, ఇంకా ఇంకా బాగుండాలి.
ఇంకా ఇంకా బాగున్నారు. ఇంకా ఇంకా బాగుండాలి. ఇప్పుడు నేను
ఏసేయి త్రో. మరి ఎక్కడ పడిందిరా?
అక్కడ ఉంది.
ఓకే పడిందిగా. ఇప్పుడైతే మనము వెస్ట్ బాత్లోకి వచ్చినాము. వెస్ట్ బాత్లో మీకు యాక్చువల్గా ఒరిజినల్ హాట్ స్ప్రింగ్స్ ఎలా ఉంటాయో అలా ఉందన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం బబుల్స్ వస్తున్నాయి. అదిగోండి,
ఫోటో.
ఇప్పుడు జూమింగ్ చేస్తే మీకు తెలుస్తుంది మొత్తము. చూడండి, బుడ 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 వస్తున్నాయి చూస్తున్నారా? మీకు కనబడుతున్నాయి అనుకుంటున్నాను మొత్తము బబుల్స్ అన్నీ కూడా. ఇదిగోండి, ఇదిగో మొత్తం బబుల్స్.
ఇది చూస్తున్నారా, బుడబుడ అని వస్తున్నాయి చూసినారా, అదంతా కూడా మీకు హాట్ స్ప్రింగ్స్ నుంచి అనమాట. సో లోపల నుంచి న్యాచురల్గా వస్తుంది అది. ఇదిగో ఇక్కడ ఎక్కువ ఉన్నాయి చూడండి, ఇవి మొత్తం షేక్ అయిపోతున్నాయి. మీకు బయట అంతా కూడా మామూలుగా మీకు మెయిన్ది చూసినప్పుడు, గ్రేట్ బాత్ చూసినప్పుడు నార్మల్గా ఉంది కదా, కానీ ఇదంతా కూడా మీకు వెస్ట్ వింగ్లో మొత్తం బబుల్స్ వస్తున్నాయి. అదిగో అదిగో అవి కనబడుతున్నాయి అనుకుంటున్నాను నేను మీకు. అదే ఇదైతే కొంచెం ఎక్స్ట్రా అనిపించింది నాకు. ఇది ఈ స్ప్రింగ్ వాటర్కు చాలా పవర్ఫుల్ వాటర్ అనేసి అయితే ఇక్కడ చెప్తున్నారు మనకు. చూడండి దాన్ని ఎంత పవర్ఫుల్గా చెప్పినారు అంటే, if they can't be cured by drinking and bathing here, they will never be cured anywhere. చూడండి ఇక్కడ నుంచి చూపిస్తాను మీకు ఓవరాల్గా. సింపుల్గా చెప్పాలి అంటే ఈ నీళ్లు తాగడం వలన మీకు క్యూర్ కాకుంటే, ఇక్కడ నుంచి బాగా చూపిస్తుంది చూడండి. ఇది కొంచెం ఎగ్జాగరేటెడ్ అనిపించింది, కాకపోతే మీకు చూపిస్తున్నాను చూడండి. If they can't be cured by drinking and bathing here, they will never be cured anywhere అంట. అంటే ఈ నీళ్లు తాగిన తర్వాత మీకు క్యూర్ కాకుండా, ఈ నీళ్ళల్లో స్నానం చేసిన తర్వాత క్యూర్ కాలేదంటే ప్రపంచంలో ఎక్కడ క్యూర్ కాదంట. ఏమన్నా చెప్పినాడా అసలు? ఇది అసలు ఎక్కడన్నా యాక్సెప్టబుల్ అనేది నాకు అర్థం కావడం లే. కానీ ఎనీవే తాగడం వల్ల నష్టం అయితే ఏం లేదు కదా, తాగేద్దాం ఇప్పుడు. సో మొత్తానికైతే ఈ వాటర్ తాగితే మొత్తం క్యూర్ అయిపోతుందంట. ఏం క్యూర్ అవుతుందో తెలియదు. ఇక్కడ ఈ వాటర్ తాగడం వలన, ఈ నదిలో స్నానం చేయడం వలన క్యూర్ కాకుంటే ప్రపంచంలో ఎక్కడ క్యూర్ కాదంట. ఆ టైంలో అంత నమ్మకం ఉండేది రోమన్స్కి. చూద్దాము, ఇప్పుడైతే నేనైతే తాగడానికి ట్రై చేస్తున్నాను. ఓకే సారీ, ఇక్కడ ట్యాప్ అయితే తిప్పినారు. హాట్ వాటర్ ఉన్నాయి, హాట్గా ఉన్నాయి కొంచెం, చూద్దాము. క్యూర్ అయిపోయింది, మొత్తం క్యూర్ అయిపోయింది. అసలు ఫుల్ హెల్దీ అయినాం చూడండి, కండలు వచ్చేసినాయి. Be a Roman when you are in Rome అన్నారు కదా మన వాళ్ళందరూ కూడా. సో అలాంటిది మనం రోమన్ బాత్కి వచ్చేసి ఇక్కడ ఏం చేయకుంటే బాగుండదు కదా, అందుకని చెప్పేసి ఇక్కడ ఒక డ్రింక్ను ఈ మంచి ఎక్సైటింగ్ వెదర్లో సిప్ చేస్తే అద్దరిపోద్ది అనుకుంటారా. చీర్స్ గైస్, ఎవరైనా సరే.
నేను కూడా ట్రై చేయనా?
అద్దరిపోయింది, ట్రై చేయి.
బాగుంది.
నాకు తెలుసు బాగుంది.
సో ఇది నా బెస్ట్ కంపానియన్. ఏదైనా సరే నేను ట్రై చేస్తా అంటే రెడీగా ఉంటుంది. సూపర్ కదా ఈ వెదర్కు, ఈ ఎక్స్టర్నల్ ఎన్విరాన్మెంట్కు, ఈ డ్రింకు అదిరిపోయింది అంతే.
పెద్దప్ప, పెద్దప్ప, పెద్దమ్మ, డ్రింక్స్ కావాలా? నాకు కావాలి.
సూపర్ గైస్, నచ్చిందని అనుకుంటున్నాను మీకు. ఇంతటితో అయితే ఈ వీడియో ముగిస్తున్నాను. సో మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Thank you so much for watching this video and supporting us so far. With this drink in this Roman bath, Roman drink, me Suguru. Time to exit. Exit అవ్వడానికి అయితే టైం ఆసన్నమైంది. సో ఇక్కడంతా కూడా గిఫ్ట్ షాప్స్ ఉన్నాయి. Lots and lots of gift shops. మనం ఏదైనా కొనుక్కోవాలి అనుకుంటే ఇక్కడ కొనుక్కోవచ్చు. సోవనీర్స్ అనుకుంటాను ఇవి. చూడండి, అదిరిపోయింది కదా షాప్ అయితే, గిఫ్ట్ షాప్. రోమన్ బాత్కి అయితే గుడ్ బై చెప్పే సమయం ఆసన్నమైంది. లోపల మాత్రము చాలా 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 ఉంది ఎక్స్ప్లోర్ చేయడానికి. హిస్టరీ మీద బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే మాత్రం ఇది బెస్ట్ అనే చెప్తాను నేను. చాలా మటుకు ఏంటంటే హిస్టరీ బాగా తెలిసి ఉండాలి. అండ్ మొత్తం వచ్చేసి రోమన్స్ ఆ టైంలో ఎలా ఎంజాయ్ చేశారు ఈ రోమన్ బాత్లో అనేదే స్టోరీ అన్నమాట. సో మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇంతటితో అయితే ఈరోజు ఈ వీడియో ముగిస్తున్నాను. రేపు మళ్ళీ కలుసుకుందాం.